హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న అఫీషియల్ అప్డేట్స్ ఉన్నది ఉన్నట్టు క్లియర్గా క్లారిటీగా చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసి నాకు కూడా సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ముఖ్యంగా స్థలం లేని పేదలు అంటే ఎల్ టూలో ఉన్న వాళ్ళు చాలా మంది డబుల్ బెడ్రూమ్ల కోసం అట్లనే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నాం కదా. దీనికి సంబంధించి ప్రజావాణిలో కూడా అప్లికేషన్లు పెరిగిపోతున్నాయి ఇప్పుడు కూడా, ఈ మధ్య కూడా. అట్లనే ఎమ్మెల్యేల చుట్టూ మరి అధికారుల చుట్టూ చాలా మంది తిరుగుతున్నారు ఈ ఇండ్ల కోసం. అయితే ఎమ్మెల్యేల చుట్టూ ఎందుకంటే ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే ఉంటుందన్నమాట ఈ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఎమ్మెల్యే దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం వరంగల్లో కొన్ని చోట్ల చూసినాం, కొన్ని జిల్లాల్లో కానీ మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ కానీ ఎమ్మెల్యేలు చొరవ తీసుకొని కొన్ని డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేసిరనమాట. మన రెండు వేల పదహారు నుంచి ఎవరైతే అప్లికేషన్ పెట్టి తిరుగుతున్నారో వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ పరంగా వాళ్ళకైతే ఎమ్మెల్యేలు చొరవ తీసుకొని కొంతమందికి ఇచ్చారు. వార్తలు కూడా వచ్చినాయి, వీడియోస్ కూడా చేసినాను. అయితే మనకి మొన్న వార్తలు ఏమొచ్చినాయి, డిసెంబర్ నెలాఖరులోగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్లు యాభై తొమ్మిది వేలే ఉన్నాయన్నమాట లెక్క. మరి జిహెచ్ఎంసీ పరిధిలో ఇరవై రెండు వేలే ఉన్నాయి. మరి వాటికైతే కొన్ని పెండింగ్ లో పనులు పూర్తి చేసి మరి లబ్ధిదారులకైతే ఇస్తాము. ముఖ్యంగా ప్రజాపాలనలో అప్లికేషన్లు పరిగణలోకి తీసుకుంటాం, ఇస్తామని చెప్పారు. డిసెంబర్ నెలాఖరులోగా అధికారులే క్లియర్ గా చెప్పారు. దీనిపైన వార్తలు వచ్చినాయి, వీడియో కూడా చేసినాం, చూసే ఉంటారు. అయితే దీన్ని ఏ విధంగా ఇస్తారంటే లక్కీ డ్రా ద్వారా ఇస్తారనే వార్త వచ్చింది. మరి ఏ విధంగా ఇస్తారనేది క్లారిటీ అయితే లేదు. రెండు మూడు రోజులు వస్తూ రెండు మూడు రోజులు దీనిపైన కూడా క్లియర్ గా వస్తాయి. మనకు ఆన్లైన్ లో చూసుకోవడం pending for M P D O approval, online లో అప్డేట్ మాత్రం చూసుకోవద్దు. అది కొంతవరకు ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు, క్లారిటీ లేదు. ముఖ్యంగా అయితే ఎమ్మెల్యే చొరవ తీసుకొని లక్కీ డ్రా ద్వారానే ఏ విధంగానూ ఇస్తారు. ఖాళీగా ఉన్న డబల్ బెడ్రూమ్లు అయితే ఈ డిసెంబర్ లోపు. ఇది ఇట్లా ఉండగానే మన మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లారిటీ ఇచ్చింది కదా, ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి టోటల్ గా క్లారిటీ ఇచ్చిండు. ఏమని అంటే మనం ముఖ్యంగా ఎల్ టూ లో ఉన్న డబల్ స్థలం లేని పేదలకైతే మనకు చాలా తక్కువ ఉన్నాయి, అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి. మరి జిహెచ్ఎంసీ అర్బన్ ప్రాంతంలో, పట్టణ నగర ప్రాంతంలో మరి జీ ప్లస్ త్రీ ఇల్లు నిర్మించి అందరికీ ఇస్తామని హామీ ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఇస్తాము. దానికి సంబంధించి మరి పాలసీ, హౌసింగ్ పాలసీ త్వరలోనే ప్రవేశపెడుతున్నాం, ప్రకటించబోతున్నాం అని కూడా క్లియర్ గా చెప్పిండు. త్వర అతి త్వరలో అని కూడా చెప్పిండు. మరి నిజంగా ఎవరికైతే రావు, రెండు వేల ఇరవై ఆరులో ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇయర్ ఇయర్ నెక్స్ట్ రెండు ఇయర్ వరకు చాలా మంది పేదలకు ఇల్లులు అయితే ఇచ్చి కంప్లీట్ చేస్తామని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లియర్ గా చెప్పిండు. జీ ప్లస్ త్రీ నిర్మించిన తర్వాత చాలా మందికి వస్తాయి. మరి ఇప్పుడు వచ్చిన వారికి అయితే లక్, ఇది మాత్రం క్లియర్. అట్లనే ఎల్ వన్ ఇందిరమ్మ ఇండ్లు వీళ్ళ మొదటి ప్రయారిటీ ఏంటంటే స్థలం లేని పేదలకు స్థలం ఉండి ఐదు లక్షలు ఇస్తున్నారు, వాళ్ళకి తొలి ప్రాధాన్యత ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు ఆల్రెడీ. మరి నెక్స్ట్ కూడా ఏప్రిల్లో కూడా రెండో విడత నాలుగు లక్షల వరకు వాళ్ళకి మంజూరు చేసారు. మరి గృహప్రవేశాలు కూడా జరుగుతాయని చెప్పారు. మరి ఏప్రిల్లో రెండో విడత అవి కూడా ఇస్తారంట. మనకి మార్చ్ లో ఏప్రిల్లో మనకి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉంటాయి, దానికంటే ముందే మన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి మరి దాని గురించి ప్రకటన వస్తుంది. మరి జిహెచ్ఎంసీ జీ ప్లస్ త్రీలు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. కొత్తగా పాలసీ అయితే ప్రకటించబోతున్నాం క్లియర్ చెప్పింది. దీనిపైన ఉండదు అన్నట్టు ఎప్పటికప్పుడు ఏదున్నా అప్డేట్ చెప్తూనే ఉంటాను, క్లియర్ గా ఉన్నది అన్నట్టు. మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా విషయాలు రాజకీయ పైన మీకు ప్రజలకు అవసరమయ్యే ఇన్ఫర్మేటివ్ వార్తలు, ఒక డబుల్ బెడ్రూమ్ కాదు ఇంకా మరిన్ని విషయాలపైన అంశాలపైన వార్తలు చెప్తూ ఉంటాను. Please support.